చీకటిలో చిరుదివ్వెలు వెలిగిన రోజు, శ్రామికుని శ్రమను ప్రపంచం గుర్తించిన రోజు. కార్మికులందరికీ, శ్రామిక సోదరులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు. ఈ రోజున మన కళ్యాణ్ గారు, యువరాజ్ గారు ఆధ్వర్యంలో టిఎన్టియుసి డ్రైవర్ల యూనియన్ సంఘానికి ఇక్కడ జెండా ఆవిష్కరణ మరియు మెడికల్ క్యాంప్ పెట్టడం, దానికి పట్టాబన్న వీళ్ళందరూ ముఖ్య అతిథులుగా రావడం ఒక మంచి విషయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈరోజు శ్రమని గుర్తిద్దాం, శ్రమని గౌరవిద్దాం, శ్రమ చేద్దాం అనే నినాదానికి అందరూ కూడా పూనుకోవాలి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చూసినట్లయితే ఎంతోమంది పెద్ద పెద్ద నాయకుల్ని రోడ్లకి, భవనాలు నిర్మాణాలకి రిబ్బన్లు కట్టింగ్ చూసాం. అది అయిపోయిన తర్వాత వాటిని కట్టడానికి ఎవరైతే పనిచేశారో వాళ్ళందరినీ సత్కరించిన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తాం. శ్రామికులు లేనిదే ప్రపంచం లేదు, మీరు పని చేయకపోతే మా పనులు ముందుకు సాగు అనే విధంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు కార్మిక దినోత్సవం నాడు కనీస వేతనాన్ని, అదే వాళ్ళకి తగిన వేతనాన్ని కలిగి ఉండడం, సురక్షితమైన పరిస్థితులను కలిగి ఉండడం, సామాజిక భద్రత కలిగి ఉండడం, పని ప్రదేశాల్లో వివక్షను ఎదుర్కోకపోవడం, యూనియన్లు ఏర్పరచుకోవడం మరియు యూనియన్లో చేర్చడం అనే కార్మికుల హక్కులు, వీరందరి హక్కులను గుర్తిస్తూ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఈ మేడే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రామికులకు విలువనిచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన అనంతరం నుంచి ప్రభుత్వ కార్యక్రమాలు అయితే ఏమి అవన్నీ ముందుకు పోతూ చేతి నిండా పనులతో శ్రామికులు ముందుకెళ్తున్నారు. ఈ రోజున పనికి వేతనం, కూలీ అనే పదాలను మార్చి శ్రామికులు అనే పదాన్ని ముందుకు తీసుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారి సహకారంతో నెల్లూరు మున్సిపాలిటీ అయితేమి, వర్కర్ల యూనియన్ అయితేమి చేతి నిండా పనులతో జోబునిండా డబ్బుతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.